సాధారణంగా ఏంటంటే కోర్టు ఒకసారి ఆర్డర్ పాస్ చేసినప్పుడు ఏంటంటే ఖచ్చితంగా ఎవరైనా కానీ ఏ అక్యూజ్ అయినా కానీ ఆ కేసులో ఉన్న నిందితులు ఎవరైనా కానీ కోర్టు ముందు హాజరు కావాల్సి ఉంటుంది ఒకవేళ హాజరు కాని పక్షంలో ఖచ్చితమైన సాక్ష్యాలను న్యాయవాది ద్వారా కోర్టుకు చూపించేసి ఏంటంటే ఒక మినహాయింపు ఇవ్వండి అని చెప్పి అడిగే అవకాశం ఉంటుంది కానీ అలాంటి ఏం అవకాశంతో అవసరం లేకుండానే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కోర్టు హాజర జరిగింది ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ టైం హాజరు కావాల్సి వస్తున్నారు ఇప్పుడు మెయిన్ కేసు అయితే పెండింగ్ ఉంది దానికి సంబంధించి ముందు ముందు ప్రొసీజర్ ప్రకారం ఏ విధంగా రావాల్సిందో అన్నది కోర్టు నిర్ణయిస్తుంది వరకు అయితే ఈ పిటిషన్కి సంబంధించి అయితే ఏదైతే బయటకి ఫారెన్ వెళ్ళి రావడం జరిగిందో ఆ పిటిషన్ వరకు క్లోజ్ అయిపోయింది కాబట్టి దీని వరకు మెయిన్ కేసు వరకు వచ్చేసి ఏంటంటే వరకు అయితే ముందు ముందు ఏదైతే అవసరం ఉంటుందో ఆ టైంలో కోర్టు ఆర్డర్ చేయాలి న్యాయమూర్తి ఏమైనా అడిగారు ఒక మాట ఏంటంటే మీరు ఏమైనా చెప్పుకోవాల్సిన ఉందా అని అడిగడం జరిగింది అడిగిన తర్వాత ఏంటంటే ఏం లేదు దానికి సంబంధించి ఆల్రెడీ వివరణ న్యాయవాదిగా ఇవ్వడం జరిగింది కాబట్టి ఏంటంటే పిటిషన్ని క్లోజ్ చేయడం జరిగింది ఈ రోజైతే ప్రస్తుతం ఏంటంటే విచారణ కాకు అది పాస్పోర్ట్ సంబంధించే ఏదైతే ఉందో ఆర్డర్ ఉందో కోర్టు ఆర్డర్ ప్రకారం అతను కోర్టు న్యాయస్థానానికి అటెండ్ అయ్యి అతను ఆల్రెడీ న్యాయస్థానం ముందు అటెండ్ అయ్యి అపీరియన్స్ చేయడం జరిగింది ఈరోజు సిబిఐ ప్రత్యేక న్యాయస్థానం ముందు మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు హాజరయ్యారు వారు ఇంతకుముందు విదేశ విదేశీ ప్రయాణం గురించి అప్లికేషన్ పెట్టుకున్నప్పుడు వారు తిరిగి వచ్చిన తర్వాత ఇక్కడ హాజరు కావాలని చెప్పి కోర్టు ఆర్డర్ ఉన్నది కాబట్టి ఆ కోర్టు ఆర్డర్ను గౌరవించి వారు ఈరోజు కోర్టులోకి వచ్చి ఈ రోజు హాజరు కావడం జరిగింది ఓకే రెండు నిమిషాల ప్రక్రియ అనేది జరిగింది లోపల దాదాపు ప్రక్రియ అనేది రెండు మూడు నిమిషాలు అయిపోద్దండి ఓన్లీ ఇది ప్రెజెన్స్ రికార్డ్ చేసుకున్నారు రికార్డ్ చేసుకున్న తర్వాత అప్లికేషన్ క్లోజ్ చేయడం జరిగింది మళ్ళీ జగన్ కోర్టుకు రావాల్సిన అవసరం లేదా అంటే ప్రత్యేక ప్రస్తుతానికి అయితే కోర్టుకు రావాల్సిన అవసరం అనేది లేదు ప్రత్యేకించి ఆర్డర్ ఏమైతే లేదు మళ్ళీ కేసు ఉన్నది కాబట్టి కోర్టు ఉత్తర్వుల ప్రకారం వారు దాన్ని అనుసరిస్తారు ఈరోజు పిటిషన్ క్లోజ్ అయింది ఈ రోజు ఏంటంటే మన పాస్పోర్ట్ అప్లికేషన్ ప్రకారము పాస్పోర్ట్ తీసుకున్నారు కాబట్టి విదేశాలకు వెళ్ళారు కాబట్టి తిరిగి వచ్చిన తర్వాత ఇక్కడ కోర్టులో హాజరుగా అమ్మన్నారు కాబట్టి ఆ కోర్టు ఆర్డర్ గౌరవించి వారి ఈ రోజు హాజరు కావడం జరిగింది మాట్లాడి కోర్టు ఏం మాట్లాడలేదు వారి యొక్క ప్రెజెన్స్ రికార్డ్ చేయడం జరిగింది కోర్టు ఏమన్నా జగన్ అభ్యర్థన అభ్యర్థన అంటే కూడా ఏం లేదు జస్ట్ ఓన్లీ ప్రెజెన్స్ రికార్డ్ జరిగింది ఈ రోజు ఓన్లీ అపీరెన్స్ మాత్రం ఉన్నది కాబట్టి ఆ అపీరెన్స్ ను రికార్డ్ చేసుకొని పిటిషన్ క్లోజ్ చేయడం జరిగింది ఓకే ఓన్లీ విదేశీ పిటిషన్ పైన వెళ్ళారు కాబట్టి వచ్చిన తర్వాత కోర్టులో వచ్చి ఫిజికల్ గా అప్పీర్ ఇవ్వమన్నారు కాబట్టి వారు రేపటి వరకు టైం ఇచ్చారు ఆ కోర్టు యొక్క నేను వారి యొక్క ఆర్డర్ ను గౌరవించి వారు ఈరోజు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ హాజరు కావడం జరిగింది సాధారణంగా ఏంటంటే కోర్టు ఒకసారి ఆర్డర్ పాస్ చేసినప్పుడు ఏంటంటే ఖచ్చితంగా ఎవరైనా కానీ ఏ అక్యూజ్ అయినా కానీ ఆ కేసులో ఉన్న నిందితులు ఎవరైనా కానీ కోర్టు ముందు హాజరు కావాల్సి ఉంటుంది ఒకవేళ హాజరు కాని పక్షంలో ఖచ్చితమైన సాక్ష్యాలను న్యాయవాది ద్వారా కోర్టుకు చూపించేసి ఏంటంటే ఒక మినహాయింపు ఇవ్వండి అని చెప్పి అడిగే అవకాశం ఉంటుంది కానీ అలాంటి ఏం అవకాశం తోటి అవసరం లేకుండానే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు జరిగింది ఇప్పుడు మెయిన్ కేసు అయితే పెండింగ్ ఉంది దానికి సంబంధించి ముందు ముందు ప్రొసీజర్ ప్రకారం ఏ విధంగా రావాల్సిందో అన్నది కోర్టు నిర్ణయిస్తుంది అప్పటి వరకు అయితే ఈ పిటిషన్ సంబంధించి అయితే ఏదైతే బయటకి ఫారెన్ వెళ్ళి రావడం జరిగిందో ఆ పిటిషన్ వరకు క్లోజ్ అయిపోయింది కాబట్టి దీని వరకు మెయిన్ కేసు వరకు వచ్చేసి ఏంటంటే వరకు అయితే ముందు ముందు ఏదైతే అవసరం ఉంటుందో ఆ టైంలో కోర్టు ఆర్డర్ చేయండి ఏమైనా అడిగారు ఒక మాట ఏంటంటే మీరు ఏమైనా చెప్పుకోవలసిన ఉందా అని అడిగడం జరిగింది అడిగిన తర్వాత ఏంటంటే ఏం లేదు దానికి సంబంధించి ఆల్రెడీ వివరణ న్యాయవాదిగా ఇవ్వడం జరిగింది కాబట్టి ఏంటంటే పిటిషన్ని క్లోజ్ చేయడం జరిగింది ఈ అయితే ప్రస్తుతం ఏంటంటే విచారణ పాస్పోర్ట్ సంబంధించి ఏదైతే ఉందో ఆర్డర్ ఉందో కోర్టు ఆర్డర్ ప్రకారం అతను కోర్టుకు న్యాయస్థానానికి అటెండ్ అయ్యి అతను ఆల్రెడీ న్యాయస్థానం ముందు అటెండ్ అయ్యి చేయడం జరిగింది మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు హాజరయ్యారు వారు ఇంతకుముందు విదేశ విదేశీ ప్రయాణం గురించి అప్లికేషన్ పెట్టుకున్నప్పుడు వారు తిరిగి వచ్చిన తర్వాత ఇక్కడ హాజరు కావాలని చెప్పి కోర్టు ఆర్డర్ ఉన్నది కాబట్టి ఆ కోర్టు ఆర్డర్ ను గౌరవించి వారు ఈరోజు కోర్టులోకి వచ్చి ఈ రోజు హాజరు కావడం జరిగింది ఓకే రెండు నిమిషాల ప్రక్రియ అనేది జరిగింది లోపల దాదాపు ప్రక్రియ అనేది రెండు మూడు నిమిషాలు అయిపోద్దండి ఓన్లీ ఇది ప్రెజెన్స్ రికార్డ్ చేసుకున్నారు రికార్డ్ చేసుకున్న తర్వాత అప్లికేషన్ క్లోజ్ చేయడం జరిగింది మళ్ళీ జగన్ కోర్టుకు రావాల్సిన అవసరం లేదా అంటే ప్రత్యేక ప్రస్తుతానికి అయితే కోర్టుకు రావాల్సిన అవసరం అనేది లేదు ప్రత్యేకించి ఆర్డర్ ఏమైతే లేదు మళ్ళీ కేసు ఉన్నది కాబట్టి కోర్టు ఉత్తర్వుల ప్రకారం వారు దాన్ని అనుసరిస్తారు ఈరోజు పిటిషన్ క్లోజ్ అయింది ఈ రోజు ఏంటంటే మన పాస్పోర్ట్ అప్లికేషన్ ప్రకారము పాస్పోర్ట్ తీసుకున్నారు కాబట్టి విదేశాలకు వెళ్ళారు కాబట్టి తిరిగి వచ్చిన తర్వాత ఇక్కడ కోర్టులో హాజరుగా అమ్మన్నారు కాబట్టి ఆ కోర్టు ఆర్డర్ని గౌరవించి వారి ఈ రోజు హాజరు కావడం జరిగింది కోర్టులు ఏం మాట్లాడలేదు వారి యొక్క ప్రెజెన్స్ రికార్డ్ చేయడం జరిగింది అండి కోర్టుకి ఏమన్నా జగన్ అభ్యర్థన అభ్యర్థన అంటే కూడా ఏం లేదు జస్ట్ ఓన్లీ ఈ రోజు ఓన్లీ అపీరెన్స్ మాత్రం ఉన్నది కాబట్టి అపీరెన్స్ ఓన్లీ విదేశీ పిటిషన్ పైన వెళ్ళారు కాబట్టి వచ్చిన తర్వాత కోర్టులో వచ్చి ఫిజికల్ గా అప్పీర్ ఇవ్వమన్నారు కాబట్టి వారు రేపటి వరకు టైం ఇచ్చారు ఆ కోర్టు యొక్క వారి యొక్క ఆర్డర్ ను గౌరవించి వారు ఈరోజు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ హాజరు కావడం జరిగింది